Guys, welcome back to our channel Crazy Cars అండి. నేను మీ రోహిత్ని. ఈరోజు మీకోసమనే మరో కొత్త వెహికల్తో వచ్చామండి. ఈ వెహికల్ అయితే మన క్రేజీ కార్స్ ఆఫీస్లోనే కస్టమర్ పార్క్ అండ్ సేల్ చేశారు. మన ఆఫీస్ లొకేషన్ వచ్చేసి Vijayawada near Ramavarapadu ring opposite the K hotel. ఈ లొకేషన్ కనుక మీకు అర్థం కాకపోతే మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి క్రేజీ కార్స్ vijayawada అని టైప్ చేస్తే మన ఆఫీస్ లొకేషన్ అనేది మీకు వస్తుంది. ప్రజెంట్ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ వెహికల్ అనేది మనకి హోండా సిటీ వెహికల్ అండి. ట్వంటీ ట్వంటీలో ఈ వెహికల్ అనేది మనకి మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. కలర్ చూసుకున్నట్టయితే మనకి వైట్ కలర్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ ఇరవై ఎనిమిది వేలుగా తిరిగింది. అలానే వేరియంట్ చూసుకున్నట్టయితే మనకి జెడ్ఎక్స్ టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఈ వేరియంట్కి గాను మీకు సేఫ్టీ పరంగా six air bags, push start button, sun roof, అలానే seven inch touch screen display with cruise కంట్రోల్తో వస్తుంది. అలానే ట్యూబ్లెస్ టైర్స్ వస్తుంది ఈ వెహికల్ అయితే. ఒకసారి ఈ వెహికల్ అనేది మీకు డీటెయిల్గా చూపిస్తాము. మీరు చూసుకున్నట్టయితే ఫ్రంట్ బంపర్ మీద కానీ బానెట్ మీద కానీ ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ లేదు. అలానే ఫాగ్ ల్యాంప్స్ కానీ హెడ్ లైట్స్ కానీ మనకి మంచి కండిషన్లో ఉన్నాయి. హెడ్ లైట్స్ కూడా మీకు డిఆర్ఎల్ హెడ్ ల్యాంప్స్ వస్తాయి. అలానే టైర్స్ చూసుకున్నట్టయితే మీకు ఫోర్ న్యూ టైర్స్ కస్టమర్ అయితే మనకి వేయించి ఇచ్చారండి. వెహికల్కి ఎక్కడ సింగిల్ స్క్రాచ్ అయితే పడలేదు, మొత్తం కండిషన్లో ఉంది. అలానే ఇంటీరియర్ కూడా మీరు చూసుకున్నట్టయితే సేఫ్టీ పరంగా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, seven inch touch screen display, six speed auto manual gear బాక్స్తో వస్తుందండి. అలానే ఈ వెహికల్ మీకు పుష్ స్టార్ట్ బటన్తో వస్తుంది. ఇక్కడైతే మీరు ఫోర్ ఫోర్కి ఫోర్ పవర్ మిర్రర్స్, అలానే సైడ్ మిర్రర్స్ కూడా ఎలక్ట్రానిక్ కంట్రోల్తో వస్తుంది. అలానే బ్యాక్ వ్యూలో మీరు చూసుకున్నట్టయితే సీట్ కవర్స్ కానీ ఫ్లోర్ మ్యాట్స్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. రేర్ ఏసీ వెంట్స్ కూడా వచ్చాయి. ఈ వెహికల్ ఏంటంటే మీకు సన్ రూఫ్తో కూడా వస్తుందండి. సిడాన్ సెగ్మెంట్లో లాంగ్ సిడాన్ వెహికల్. అలానే ఇది హోండా సిటీలో మీరు చూసుకున్నట్టయితే ఫిఫ్త్ జనరేషన్ వెహికల్. డిక్కీ అయితే మనకి చాలా స్పేషియస్గా ఉంటుంది. మీరు బ్యాక్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ లోగో కింద మనకి బ్యాక్ కెమెరా అనేది ఇచ్చారు. అలానే బ్యాక్ బంపర్కి అయితే మీకు రివర్స్ సెన్సార్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి ఈ వెహికల్ మీకు డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వెహికల్ అయితే మీకు డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాం. మీరు చూసుకున్నట్టయితే డిక్కీ అనేది చాలా స్పేషియస్గా ఉంటుందండి. సిక్స్ సెవెన్ బ్యాగ్స్ వరకు మీకు ఈజీగా పడతాయి. అలానే ఈ వెహికల్లో మీకు లెఫ్ట్ సైడ్ వ్యూలో కూడా మీరు చూపిస్తున్నాం. లెఫ్ట్ సైడ్లో కూడా మన వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు, ఫుల్ ఆన్ కండిషన్లో ఉంది. అలానే విత్ ఫ్యాన్సీ నెంబర్తో ఈ వెహికల్ అనేది మీకు వస్తుందండి. సింగిల్ నెంబర్ టూ ఈ వెహికల్ నెంబర్ అయితే. అలానే ఈ వెహికల్ చాలా తక్కువ రీడింగ్ తిరిగింది. ఒకసారి ఈ వెహికల్ అనేది మీకు ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాం. ఈ వెహికల్ అయితే మీకు ఇంజిన్ అనేది స్టార్ట్ చేసి చూపిస్తున్నాం. మీరు చూసుకున్నట్టయితే one point five litre petrol ఇంజిన్తో ఈ వెహికల్ అనేది మీకు వస్తుందండి. మీరు లెఫ్ట్ అప్పర్ ఆర్మ్ కానీ రైట్ అప్పర్ ఆర్మ్ కానీ చూసుకున్నట్టయితే వెహికల్ వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. మెయిన్గా ఈ వెహికల్ ఏంటంటే మీకు పర్ఫార్మెన్స్ పరంగా కానీ అలానే తోలుతున్నప్పుడు ఇంజిన్ నుంచి సౌండ్ రావడం కానీ అటువంటిది ఏమీ లేదు. వెహికల్ మనం బాటమ్ చూసుకున్నా, ఏసీ కండిషన్ చూసుకున్నా మొత్తం పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. వెహికల్ ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. అలానే ఉన్న టాప్ వేరియంట్స్ అన్నింటిలో ఈ వెహికల్ అనేది మీకు top end Z X variant with sun roof, six air bags వస్తుంది. సరిగా ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి హోండా సిటీ వెహికల్ అండి. మనకి ట్వంటీ ట్వంటీలో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయ్యింది. కేవలం ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. One point five litre petrol ఇంజన్తో ఈ వెహికల్ అనేది మీకు వస్తుంది. ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. అలానే సేఫ్టీ పరంగా six air bags, Six speed manual gear box వస్తుంది. అలానే ఉన్న వేరియంట్స్ అన్నింటిలో ఈ వెహికల్ అయితే మనకి top end variant Z X variant అండి. ఈ వెహికల్ ప్రైస్ కూడా కస్టమర్ మనకి తొమ్మిది లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదండి, నెగోషియేషన్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్ప్లే నెంబర్కి వెంటనే కాల్ చేయండి. అలానే ఈ వెహికల్ అనే కాదు, మన దగ్గర వన్ ల్యాక్ నుంచి ట్వంటీ ల్యాక్ బడ్జెట్ వరకు వెహికల్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన బడ్జెట్లో మీకు నచ్చిన వెహికల్ అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ ఎందుకు, కింద డిస్క్రిప్షన్లో అయితే మా నెంబర్ ఇచ్చాం, వెంటనే కాల్ చేసి ఈ వెహికల్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి వెహికల్స్ కోసం తప్పకుండా మా crazycars ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.